సెంట్రల్ గవర్నమెంట్ ఉదాహరణ పోలవరం, డీటెయిల్ చెప్పవసరం లేదు, అందరూ చదువుతారు. ఆరు వేల రెండు వందల కోట్లు పెట్టారు. ఎవరిచ్చింది? పోలవరంకి అప్పు ఇచ్చింది, స్టీల్ ప్లాంట్కి అప్పు ఇచ్చింది. అవి మనం లెక్క వేయకూడదు. సెంట్రల్ గవర్నమెంట్ వరల్డ్ బ్యాంక్ దగ్గర తీసుకొని మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిన బడ్జెట్ ఇది. ప్రతిదీని ఉద్యోగను నువ్వు మందు యాభై రూపాయలది నూట యాభై రూపాయలకు అమ్ముతున్నావు, కడుపులు కొడుతున్నావు అని మందు గురించి కూడా కామెంట్ చేశాడు పవన్ తమ్ముడు. ఇప్పుడు వాళ్ళెంతకు అమ్ముతున్నారు కల్తీది? వాళ్ళకంటే దారుణంగా అమ్ముతున్నారు. ఒక్క మాటేనా, ముప్పై వేల మంది మహిళలు, చిన్న అమ్మాయిలు మిస్ అయిపోయారు, మేము రాగానే వాళ్ళందరినీ తీసుకొస్తాం అన్నాడు పవన్. ఈరోజు ముప్పై వేల అమ్మాయిల గురించి ఒక్కరోజైనా మాట్లాడా?